ఫ్లిప్కార్ట్లో ఈ రోజు నుంచి మీకు సేల్ స్టార్ట్ కాబోతున్నాయి. ఐసిఐసిఐ కార్డు యూజ్ చేయాలి. నేను మీకు కొన్ని టీవీ డీల్స్ చెప్తాను, వీటి మీద ఖచ్చితంగా ఒక లుక్ అయితే వేయండి. చాలా మంచి డిస్కౌంట్లో వచ్చే అవకాశం ఉంటుంది. దాంట్లో very first Xiaomi 43 inches 4K TV రెగ్యులర్గా 25,000 దాకా ఉంటుంది. అరౌండ్ 21-22 వేల రూపాయల బడ్జెట్లో వస్తుంది. 32 GB internal memory ఉంటుంది. 24 what speakers ఉంటాయి. డాల్బీ అట్మాస్ ఉంటుంది. HDR10 support ఉంటుంది. అలెక్సా బేస్డ్ కంట్రోల్తో వస్తుంది. సూపర్గా ఉంటుంది టీవీ. ఇది మంచి డీల్లో వస్తుంది. 43 inches 4K TV ఒక లుక్ అయితే వేయండి. రెండోది TCL 55 inch QLED TV. ఇది రెగ్యులర్గా మీకు 45,000 దాకా ఉంటుంది. అరౌండ్ 30 నుంచి 32 వేల రూపాయల బడ్జెట్లో రాబోతుంది. అలాగే ఇది మీకు QLED TV కాబట్టి డెప్త్స్ బాగుంటాయి. డాల్బీ విజన్, డాల్బీ అట్మాస్ లాంటివి ఉంటుంది. AIPQ processor కూడా ఉంటుంది. HDR10+ support ఉంటుంది. 24 what speakers ఉంటాయి. సో మంచి టీవీ అనమాట. ఇది కూడా QLED TV తక్కువ బడ్జెట్లో వస్తుంది. అలాగే TCL 65 inches QLED కూడా ఉంటుంది. ఇది రెగ్యులర్గా 65,000 దాకా ఉంటుంది. 52,000 రూపీస్ అలాంటి బడ్జెట్లో రావచ్చు. ఇది 144 Hz refresh రేట్తో ఉంటుంది. గేమింగ్ టీవీ లాగా యూజ్ అవుతుంది ఇది. అలాగే Dolby Vision, Dolby Atmos, Onkyo speakers వస్తుంది. దీంట్లో 2.1 ఛానల్తో వస్తుంది. అలాగే మీకు ఇది AIPQ Pro ప్రాసెసర్తో వస్తుంది. 35 what speakers ఉంటాయి. 3 GB RAM, 32 GB internal memory ఉంటుంది. ఇది కూడా చాలా మంచి డీల్లోనే వస్తుంది. ఒక లుక్ అయితే వేయండి. ఆ తర్వాత చాలా చాలా premium TV QD mini LED TV 65 inches TCL TV. రెగ్యులర్గా ఇది మీకు 70,000 దాకా ఉంటుంది. అరౌండ్ 60,000 ఇలాంటి బడ్జెట్లో వస్తుంది. దీంట్లో మీకు స్పెషల్గా ఐమాక్స్ ఎన్హాన్స్డ్ క్వాలిటీ ఉంటుంది. ఓన్క్యో స్పీకర్స్ ఉంటాయి. 2.1 channel, Dolby Vision, Dolby Atmos ఇలాంటి ఫీచర్స్తో ఇది చాలా చాలా ప్రీమియం టీవీ. ఇది కూడా మంచి ప్రైస్ వస్తుంది. ఇవే కాదు, ఇంకా చాలా రకాల టీవీల మీద ఈరోజు నైట్ నుంచి మీకు సేల్లో మంచి మంచి డిస్కౌంట్స్ రాబోతున్నాయి. కొంచెం యాక్టివ్గా ఉంటే మంచి మంచి లూట్ డీల్స్ అనేవి తెలుసుకోవచ్చు. అన్ని లింక్స్ నేను ఫస్ట్ కామెంట్లో ఇక్కడ పిన్ చేసి పెడతాను, అవి కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇన్ఫర్మేషన్ వస్తే లైక్ చేయండి, ఫాలో చేయడం మాత్రం మర్చిపోవద్దు.